గురుగారు, ఇన్ని పత్రాలుండగా బిల్వ పత్రానికే ఎందుకు శివుడికి అంత విశిష్టత?
త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వము అనేది చాలా విశేషం. బిల్వము అనగా విశేషమైన శక్తి ఉంటుంది. బిల్వ అంటే మనమందరూ కూడా ఆయుధము అంటుంటారు. కానీ వేదంలో నమో బిల్వనే చ కవచనే చ నమః శివాయ చ శివసేనాయ చ అంటుంది. అంటే సాక్షాత్ శివుడికి సైన్యం అంట బిల్వదళాలు, శివ సైన్యము అని బిల్వదళాలు. అంతేకాకుండా దీనికి పురాణాల ప్రకారం బిల్వవృక్షం సాక్షాత్ మహాలక్ష్మీదేవి పరమేశ్వరుని కమల పద్మాలతో అర్చిస్తూ ఉండగా ఆ పద్మాలు కాస్త నూట ఎనిమిది పద్మాల్లో రెండు పద్మాలు లేనప్పుడు వాళ్ళని పరీక్షించాలి అని దేవతలే ఆ పద్మాలని తీసి ఉంచుంటారు. అప్పుడు ఆ అమ్మవారికి పద్మాలు సమర్పించుకోవడానికి లేనప్పుడు పూజలో పద్మాలు అనగా కమల పుష్పాలు లేనప్పుడు తన వక్షస్థలాల్ని తీసి ఆ పరమేశ్వరుడికి అందించిందంట. అంత గొప్ప మహాతల్లి భక్తితో అందించడం వలన ఆ ఒక వక్షస్థలాన్ని ఇలా అందిస్తూ అందిస్తూనే అది పుష్పంగా మారి ఆ ఒక పరమేశ్వరునికి చేరింది. ఆ సమయంలో ఆ వక్షస్థలంలో ఉద్భవించినదే ఈ బిల్వవృక్షం. అందుకే బిల్వదళాలు నివాసము, బిల్వదళాల్లో ఎవరి నివాసం అంటే మహాలక్ష్మి నివాసం. అందువలన ఆ ఒక బిల్వవృక్షము ఆ ఒక వక్షస్థలంలో హృదయంలో అమ్మవారి హృదయ వక్షస్థలంలో ఉద్భవించింది కాబట్టి ఆ పరమేశ్వరుడికి బిల్వదళం అంటే అంత ప్రేమ మరియు మహాలక్ష్మి స్థిరత్వం కూడా ఉంటుంది. మరియు ఈ ఒక బిల్వదళాలని మనము ఈరోజు స్పర్శించడం వల్ల త్రిగుణం వాత కఫ పిత్త మూడు రకాల వ్యాధుల్ని దూరం చేసి ఈ ఒక్క శివరాత్రి రోజు మనం దాన్ని స్పర్శించినా కూడా మనకి రోగ నిరోధక శక్తి పెరిగి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా అది కాపాడుతుంది అనేది కూడా ఒక ఆయుర్వేదం. ఇందులో ఆగమము ఉంది, మరియు ఆయుర్వేదము ఉంది, మరియు పురాణోక్తం కూడా ఉంది. ఈ మూడు విధాలుగా మీకు అర్థమయ్యేలా తెలియచేశాను. అంటే మనకి ఈ ఒక రుద్రము ప్రకారం మంత్ర ప్రకారం ఆ పరశివుడికి ఒక సైన్యము అనేది తెలియచేస్తుంది. అంటే సైన్యం అంటే పరమేశ్వరునికే శక్తి ఆ బిల్వదళాలు అర్పిస్తాయి, పరమేశ్వరునికే సైన్యం, పరమేశ్వరునికి కవచం అది అని తెలియచేస్తుంది వేదం. అదే విధానంగా శ్లోకాల ప్రకారం మూడు గుణాలని, మనలో ఉన్న మూడు గుణాలని కూడా రోగాల్ని సమస్యల్ని దూరం చేసి ఔషధ రూపంగా మనకి ఉపయోగం. అదే విధానంగా మహాలక్ష్మి పురాణాల ప్రకారం చూస్తే అది మహాలక్ష్మి వాసస్థానము మరియు మహాలక్ష్మి పుష్పాలుగా తన వక్షస్థలాన్ని సమర్పిస్తే అది బిల్వఫలంగా మారింది. అందువలన ఆ ఒక బిల్వవృక్షం అంటే పరమేశ్వరునికి అంత ప్రేమ అని మనకి పురాణాలు తెలియచేస్తాయమ్మా.